వస్తుంది భూమి పాటుని. ఇంకా
భూమి ప్రాబ్లమా? ఫర్నిచరు
ఎరువులో డిఏపి
ఇంకా
ఇప్పుడు 15 15 భూమికి భూమి చెల్లెతాడు డిఏపి వేస్తారు.
15.
అప్పుడు ఇది వేస్తారు. చెత్త దోకే టైంలో 15 15 వేస్తారు.
ఓకే.
ఆ పగిలేదే రాళ్ళు ఏమైనా చిక్కితే పగిలిడుస్తుంది,
ఓకే ఓకే. రాళ్ళు ఉండకూడదు.
ఉండకూడదు.
స్ప్రే ఉండదా? స్ప్రే చేయాలనా?
స్ప్రే చేయాలి, పోయి నీళ్ళు కడగల మిషన్లు ఉండాలి.
ఎట్లా రేట్? ఎక్కడ ఉంది మిషన్? ఉంది ఎక్కడ?
అక్కడ ఇక్కడలే మా ఊర్లో ఉంది.
ఓకే. ఇప్పుడు ఎలా రేట్ ఎలా ఉంది?
ఇప్పుడు ఉంది 3000
3000 100 కేజీలా? 100 కేజీల బ్యాగ్.
బ్యాగ్ 3000.
ఓకే. ఎన్ని ఇప్పుడు ఎన్ని ఎకరాలు మొత్తం ఇది?
ఇది 2 ఎకరాలు మొత్తం.
మొత్తం అంటే ఇప్పుడు ఎకరానికి ఎన్ని బ్యాగులు రావచ్చు అనుకుంటున్నారు?
ఎకరాకి 150 100
100 అంటే అప్పుడు
150 కుంటాలు 1.5 టన్ను.
150,000 1.5 టన్ను అంటే 3 4 లక్షలు, 4 లక్షలు, 4 4.5.
దీనికంతా 300 కుంటాలు వస్తుంది, 3000 కేజీ.
ఓకే. 3000 కేజీలకి 3 అంటే 9 లక్షలు. 9 లక్షల్లో మీ పెట్టుబడి ఏంటి దీనికి?
మాకే మేము ఇక్కడ దీనికి 7 లక్షలు ఇచ్చినాం.
ఈ కౌలుకు చేసారా?
మేము తీసుకోండి.
అచ్చా, ఈ పంట ఎవరో రైతు వేస్తే దాన్ని మీరు తీసుకున్నారు.
రైతు చూడు, రైతు అన్న ఆడ ఆడ
ఏడి అక్కడ ఆ రైతా?
పోయి పెడతాను చూడు.
అంటే ఆయనకి మీరు గుత్తగా 7 లక్షలు ఇచ్చేసారు.
7 లక్షలు ఇచ్చేసాను, గుర్తుగా 7 లక్షలు ఇచ్చేసాను.
పంట తీతలకే అంటే చూసుకొని ఎట్లా ఉందని చెప్పి.
ఇదంతా మేము చేసేది, తగేది గిది అదంతా మాదే, ఇంకేం సంబంధం.
ఆహా, ఆయనకేం సంబంధం లేదు. ఇప్పుడు మరి 9 లక్షలు వస్తాంటారా అన్న? 2 లక్షలు లాభం వస్తుందా?
ఖర్చు ఉంది కదా ఇప్పుడు కూలోళ్ళు నిన్న తొగిండారు.
అంటే ఇప్పుడు మీరు మీకు
ఇక్కడ మా పిల్లోడికి ఇప్పుడు 1000 రూపాయలు వాళ్ళ కొడుకుకి.
అవును, ఇప్పుడు 3000 కేజీ రావాలి, 3000 కింటా రావాలి. 3000 కింటా ఇంటూ 3000 అంటే 9 లక్షలు సరిపోదుగా.
ఇక్కడ మాకు ఖర్చు వస్తుంది కదా.
అవును, ఇది కూడా ఖర్చేగా.
ఇక్కడ మిషన్లో కడగల, దీనికి బెంగళూరుకి మద్రాస్ పంపించాల.
మరి నీకు డబ్బులు ఏమి మిగలవుగా.
ఏం చేసే కదా ఈ జమీన్లో అది అంతా ఏం చేసే కదా. రైతానికి ఒక పంటలు వస్తుందో
ఇప్పుడు నీకు దీని మీద ఏమన్నా ఒక 50,000 మిగిలితే?
50,000 మాకు గంట అవుతే చాలు, గంట అవుతే చాలు. మేము 7 లక్షలు ఇచ్చినాం కదా, అది వస్తే చాలు.
అట్లానా?
ఒక్కొక్క తోటలో పొడేలో ఒక్కొక్క తోటలో పుడుతుంది,
అంటే ఈ 7 లక్షలకి వస్తే కూడా గ్యారెంటీ లేదనమాట.
గ్యారెంట్లే. బజార్ డౌన్ అయిపోతుంది మార్కెట్, అప్పుడు మా క్లాస్ వస్తుంది.
ఇప్పుడు ఈ రేట్లు అనేవి 3 లక్షలు, సారీ 3000 ఉంటాయా టన్నుకి, లే కింటాకి ఎక్కువ తక్కువ ఉంటుందా?
100 కేజీలకి 3000 అప్పుడు లెక్కేసుకున్నాం.
పెరుగుదు అది చెప్పే.
ఆ, ఆ,
ఇప్పుడు క్యారెట్లు తక్కువ లేకుండా ఇందప్పటికే డౌన్ అయిపోతుంది
ఆ. అచ్చా, తక్కువ కాబట్టి ఇంకా కొంచెం నయం. ఆ, ఓకే.
రేటు. లేకుంటే ఇదంతా 1 లక్ష 1.5 లక్ష అయిపోను.
అవును. ఇప్పుడు మీరు అన్నట్లు దాన్ని ఏమంటారంటే ఇప్పుడు ఎక్కడెక్కడికి వెళ్తుంది మన ఈ కాయలు?
కాయలు బెంగళూరు, మెడ్రాసు, తుమకూరు అక్కడంతా పోతుంది.
ఆ, ఆ. అచ్చా, అంటే ఏదైతేనే అవును, తమిళనాడు జాస్తి కరెక్ట్.
తమిళనాడు జాస్తి. ఇక్కడే కావాలి కదా కర్ణాటక
అవును. సో మీరు చేసింది డేర్ స్టెప్పే, చాలా డేరు.
బాగా ఒక టైం రైతన్న ఉన్నట్లే ఒక పంట చిక్కుతుంది మనకి, ఒక పంట చిక్కలే.
ఆ? ఆ? ఆ.
మనకు వర్షం వస్తే ఎట్లా అవుతుంది మన ఆంధ్రాలో, ఇప్పుడు విజయవాడలో అయింది కదా అట్లా అయిపోతుంది.
అవును అవును.
ఇది కుళ్ళి పెడుతుంది,
చాలా కుళ్ళిపోద్ది. అవును
డ్యామేజ్ వచ్చేస్తుంది చూడు ఇట్లా.
అవును అవును
అది వచ్చిందంటే మేము లాస్ అయిపోతాం.
అవును.
ఇది రాకుంటే పర్వాలే, ఇదేమైనా వస్తే డ్యామేజ్ వచ్చేస్తుంది.
ఆ, అవును అవును. ఇప్పుడు మామూలుగా ఎన్ని రోజుల్లో మీరు ఇది కంప్లీట్ చేస్తారు ఈ 2 acres?
ఇంకో ఇదే ఇంకో 4 రోజులు
4 డేస్లో కంప్లీట్ చేస్తారు. మీకు ఎమ్మటే పచ్చిది అమ్ముకున్న తర్వాత డబ్బులు ఇస్తారు ఎమ్మటే? మార్కెట్కి ఈ కాయ ఇచ్చేయగానే డబ్బులు ఇచ్చేస్తారు ఎమ్మటే, ఏమన్నా టైం తీసుకుంటారా వాళ్ళు?
కాదు, మాకు అకౌంట్ ఉంటుంది.
ఆహా. ఇది కోఆపరేటివ్ ద్వారా వెళ్తుందా లేకపోతే డైరెక్ట్ ఎట్లా అమ్ముకుంటారు మీరు?
లేక మేము మండీకి పంపిస్తాం.
మండీకి.
మండీకి వాళ్ళు కోఆపరేట్ చేసుకుంటారు.
అచ్చా, వాళ్ళు మీకు ఇచ్చేస్తూ ఉంటారు. మ్హూ.
మండి ఉంటుంది కదా, బంక్ ఉంటుంది కదా, వాళ్ళకి బంక్ వాళ్ళకి మేము పంపించేస్తాం.
అవును. ఉమ్, ఉమ్,
వాళ్ళు ఎవరికి కావాలో వాళ్ళకి పార్టీలు ఉంటారు, వాళ్ళకి వేస్తారు.
ఉమ్. అవును. మీ పూర్తి పేరేనా?
ఎవరి పేరు ఆంజప్ప.
మీ పేరు చెప్పండి. అని చెప్ప. ఇంక మీరు క్యారెట్స్ ఇంకా ఏం చేస్తూ ఉంటారు?
క్యారెట్ ఒకటే మేము తీసేది
ఓన్లీ క్యారెట్ మీదనే వర్క్ చేస్తారు మీరు, ఇంకా వేరే చేయరు?
అంతే, వేరేది ఏం తీయము.
ఎందుకని?
ఎందుకంటే మాకు పనులు మేము మాకు కంటిన్యూ అయిపోయింది, ఇది కంటిన్యూ అయిపోయింది క్యారెట్ పని.
ఆ? దీంట్లో మీకు లాస్ వచ్చినాయి, లాభం వచ్చినాయి బాగున్నాయా?
లాస్ వస్తే లాభం వస్తే మాకు సంపాదన, లాస్ అవుతే లాస్ అవుతుంది.
ఆ, ఆ, ఉమ్,
డబ్బులంతా కట్టేసి తోటలకు పనులు ఇచ్చింది.
అవును. రావాలి,
క్యాష్ కట్టుకుంటే ఈరు తొగినీరు
ఉద్దరు లేదు. ఆ, మళ్ళీ ఇస్తా తర్వాత ఇస్తాను సగం తీసుకో అట్లేం ఉండదు.
అలా ఉంది చేసేది. ఎవరో మనకు తెలిసిన వాళ్ళతో సగమిచ్చినా నడుస్తుంది, మనకు తెలియకుంటే ఫుల్ క్యాష్.
ఉమ్. ఇప్పుడు ప్రజెంట్ ఎట్లుంది క్యారెట్ చేసే వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది ఇప్పుడు?
పరిస్థితి అంటే ఇది మామూలు కంటిన్యూ అయిపోయింది మాకు.
కంటిన్యూ అంటే రైతు కూడా పర్లేదా? రైతు గిట్టుబాటు ఉందా?
రైతుకి గిట్టుబాటు 7 లక్షలు అంటే వాళ్ళకి పొడి ఉంటే ఒక 3 లక్షలు 2.5 లక్షలు పొడి ఉంటుంది పెట్టుబడి.
వాళ్ళ పెట్టుబడి, ఆ ఇరిగేషను, ఫర్టిగేషన్స్, లేబర్ ఖర్చులు ఎంత మిగులుతాయి వాళ్ళకి సపోజ్ ఎకరానికి?
వాళ్ళకి ఇప్పుడు లెక్కేసుకోండి, ఎకరానికి 1.5 లక్ష ఖర్చు వస్తుంది వాళ్ళకి.
1.5 ఖర్చు ఈజీగా ఉంటుంది.
ఈజీగా
పైన ఇంకొక ఒకటి చిల్లర వాళ్ళకి మిగులుతాయి.
లాభం. 3 నెలలకి క్యారెట్ ఇది వచ్చేది.
అదే 3 నెలలకి. ఇప్పుడు ఇలా ఎన్ని పంటలు వేస్తారు వీళ్ళు? ఇక్కడ ఇదే క్యారెట్ వేస్తారా, వేరు కూడా వేస్తా ఉంటారా?
వాళ్ళు ఏడాదికి 2 పంటలు 3 పంటలు వేసుకుంటారు.
2 పంటలు 3 పంటలు వేయచ్చు. వేస్తాడైనా?
వేస్తారు.
నేను ఇదే పనిగా. ఇక్కడ వర్షం నీళ్ళ ప్రాబ్లం ఏం లేదుగా?
బోర్లు అంతా బోర్లు.
బాగా అన్ని నీళ్ళు ఉన్నాయి, ఇబ్బంది లేదు.
కొందరికి పొడి ఉంటుంది, కొందరికి లేదు.
సో ఏదైతే రైతుకి కొంచెం మిగులు ఉంది.
చూడు అక్కడ కాకరకాయ వేసిండారా?
కాకరకాయ చూస్తా చూస్తా చూస్తా. ఇటు ఇంకా ఏముంటుంది అన్న?
దాంట్లో పెట్రోల్ ముగిసేసిందావా గాడిలా?
అట్లే వాడిని తెచ్చుకోపోయి పెట్రోల్ తీసుకోరా ఇంకా పోయి కొద్దా.
లేదు పో, నేను వాడే పిచ్చింది. పోయిండ్రు మీరు పోయిండ్రు రేపుడు.
ఏమయ్యా?
అదే.
ಅದ್ರ
ಸಾಕು. ಯಾರನ್ನ ಇಬ್ಬರು ಮಿಷಿನ್ ಕರ್ಕೊಂಡೆ ದುಡ್ಡು ಜಾಸ್ತಿ ಹಾಕ್ಬಿಟ್ಟು ತೊಳಗ್ತಾ ಇತ್ತು.
వేసాను.
ಇಟ್ಕೊಂಡ್ರೆ ಇದೇನು ಇರ್ತಾವ್ರೆ.
మనం మనమే తగిలిస్తే అవి చెప్తారా? మేము మనం చూస్తాం. వేసింది వేసేసా పద. తెలుగు
అమ్మా.
ఇక్కడ వచ్చింది.
agriculture research పంట చూస్తూ ఉంటాం. బాగా చేస్తున్నా పని.
బాగా పని బాగా చేసిందాడా?
బాగా చేస్తున్నా.
ఒడుపు పెట్టేసింది.
ఆ?
ఒడుపు ఒడుపు.
అవును.
నా పెట్టుకూడదు రెండు పోతుంది.
అక్క సొలకపోక అగా ఆయన సొలకపో పక్క ఆ బిడ్డ ఎక్కడ చెప్పు పెట్టుకొని చూడు, ఆ బిడ్డ సొలకపో.
అవును.
అమ్మా నా కిందకే.
లేదా అమ్మాయి?
అదేం
లేదా?
కాజు బాగుంది, కాజు బాగుంది కదా.
బాగుంది.
మీరేమంటారు, క్యారెటా కాజా?
క్యారెట్ అని.
క్యారెట్. ఎందుకు నీళ్లు పెట్టాలన్నా? నీళ్లు పెడితే ఈజీగా వస్తుందా? ఎన్ని ఎకరాలు ఇది? ఎన్ని ఎకరాలు?
ఇది తోట సార్ వాళ్ళు.
3 ఎకరాలా?
3 ఎకరా వరకు తెల్ల.
వైశాల్యం ఆ వర్క. ఇది ఎన్ని రోజులు పట్టుద్ది అన్న మొత్తం తీయటం? ఎన్ని రోజులు పట్టుద్ది? టైం
టైం మేము 1 గంట 2 గంటలు.
అంతేనా? ఏంది ఎన్ని రోజులు పట్టుద్ది అంటున్నా?
2 రోజులా? వారం పడుతుంది.
వారమా? మీరందరూ పని చేశారా? వారం రోజులు అంటే పర్లేదు, బాగా కష్టపడుతున్నారు. ఏ బాలకృష్ణ కూడా ఉందిడా? బాలకృష్ణ ఫ్యాన్స్ ఏడా? చిరంజీవి లేడా? తక్కువ చిరంజీవి. మరి ఎన్టీఆర్, జూనియర్ ఎన్టీఆర్ లేడా? ఇంట్లో. అవును. ఏ ఎటు పోయిండు అసలు? లేడు. ఎక్కడికి వెళ్ళాడు అంటున్నా. అవును, అసలు ఆ మనిషి తగ్గిపోయాడు, మొత్తం మూవీస్ కూడా రావట్లా.
చేస్తాను 8 గంటలకి.
ಡಬೈ ಮುಂಜಾ ವೀಡಿಯೋ ಪುಡ್ತಕ್ರಂಗ ಎತ್ತಿಬಿಟ್ಟ ಏನ್ರ ಅಂತ ಎಲ್ಲ ವಿಡಿಯೋ ಬಿಡ್ತಕ್ಕಂದ.
నాకు గొంతు పట్టుకురా, ఎత్తుకొస్తుంది.